నమస్తే, welcome to I N B news. Mahabubabad జిల్లా కేంద్రంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన దేశభక్తి జానపద బృంద గీతాల పోటీలలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విజేతలకు సిఐ ముఖ్య అతిథిగా హాజరై బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భావి భారత భవిష్యత్తు నిర్దేశకులన్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు తెలియజేసేందుకు దేశభక్తి గీతాల పోటీలను నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు.
శేఖర్ గుప్తా గారి సతీమణి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రండి.
సీఐ గారి చేతుల మీదుగా తీసుకుంటూ ఉన్నారు.
One two nine nine. చిన్న ఇక్కడ
నెక్స్ట్.
భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖ తరపున ఈరోజు జాతీయ బృందగాన కాంపిటీషన్కు విచ్చేసిన విద్యార్థులకు మరియు ఆర్గనైజర్స్కు అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ కార్యక్రమం యువతలో, ముఖ్యంగా స్టూడెంట్స్లో జాతీయ భావం పెంపొందించడానికి మరి యొక్క వారి యొక్క క్యారెక్టర్ను, వారి యొక్క దిశానిర్దేశం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్లో ముఖ్యంగా స్కూల్ స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు చిన్నప్పటి నుంచే వారికి మోరల్స్ గురించి, క్యారెక్టర్స్ గురించి, ఎథిక్స్ గురించి నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ నా నా తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈరోజు జాతీయ బృంద గీతాల పోటీలు భారత్ వికాస్ పరిషత్ మానుకోట శాఖ తరఫున ఐఎంఏ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహబూబాబాద్ పట్టణంలోని పన్నెండు స్కూల్స్ హాజరయ్యాయి. వారు రెండు విభాగాలుగా చేయటం జరిగినది. ఒకటి హిందీ సంస్కృతి, రెండు తెలుగు ప్లస్ మన ఫోక్ సాంగ్స్. ఈ రెండింటికి కూడా విడివిడిగా ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రైజ్ ఇవ్వటం జరిగినది.